నమస్తే, నేను ప్రియా. Welcome to Vartha news. Penugonda నియోజకవర్గంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ అనేక అక్రమాలకు పాల్పడుతుందని, ఏకంగా ఆమె అనుచరులు కియో అనుబంధ సంస్థల పరిశ్రమలపై దౌర్జన్యాలకు, దాడులకు ఉరుకుతున్నారని మాజీ మంత్రి, వైసీపీ జిల్లా అధ్యక్షురాలు ఉషశ్రీ చరణ్ తీవ్ర ఆరోపణలు చేశారు. రీకాల్ చంద్రబాబు కార్యక్రమంలో భాగంగా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని ఐదు పంచాయతీల్లో ఆమె గురువారం గ్రామాల్లో పర్యటించారు. పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని గడ్డం తాండా, మందులపల్లి, కరావులపల్లి తండా, గంగంపల్లి, వెంకటరమణపల్లి పంచాయతీ గ్రామాల్లో మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ మండల పార్టీ శాఖ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరిస్తూ ప్రభుత్వ పాలనను తీవ్రంగా ఖండిస్తున్నారు. మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్తో పాటు మండల కన్వీనర్ వెంకటేష్, పట్టణ కన్వీనర్ మరియు జిల్లా అధికార ప్రతినిధి మేదర శంకర, జిల్లా ఉపాధ్యక్షులు నర్సింపల్లి రఘురామిరెడ్డి, మాజీ అగ్రి చైర్మన్ పోతుల రామకృష్ణారెడ్డి, మాజీ సింగిల్ విండో అధ్యక్షులు, జిల్లా స్టీరింగ్ కమిటీ కం- సభ్యులు గంపల రమణారెడ్డి, జెడ్పీటీసీ పాలే జయరాం నాయక్, ఎంపీటీసీ ఓబుల్ రెడ్డి, జయచంద్రారెడ్డి, అశోక్ రెడ్డి తదితరుల ఆధ్వర్యంలో ఆమె గ్రామాల్లో పర్యటిస్తూ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరిస్తూ తమ ప్రచారాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ మాట్లాడుతూ, పెనుగొండ నియోజకవర్గంలో మంత్రి సవితమ్మ సొంత లాభం కోసం పాకులాడుతుందని, కుట్టు మిషన్ల ఏర్పాటులో పెద్ద ఎత్తున నిధులు చేతులు మారాయని, ఏకంగా కియో అనుబంధ సంస్థలు తెలుగుదేశం పార్టీ శ్రేణులు దౌర్జన్యాలకు దిగుతున్నారని తీవ్ర స్థాయిలో ఆమె ఆరోపణలు గుప్పించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ పాలనపై ఎవరైనా ప్రశ్నిస్తే వారిపై అక్రమ కేసులు నమోదు చేస్తున్నారని, మద్యం పాలసీ పేరుతో జరుగుతున్న తంతు అలాంటిదేనన్నారు. ఈ కార్యక్రమంలో బోద్లే సర్పంచ్ రామాంజనేయులు, పాలసముద్రం మూర్తి, గుడిసె నాగరాజు, మందులపల్లి గిరి, బాబావలి తదితరులు పాల్గొన్నారు.
ఈయన అబద్ధపు హామీలు నమ్మలే, బీజేపీ వాళ్ళు నమ్మలేదు. ఎందుకంటే ఆ రోజు ఆయన మేనిఫెస్టో ఇచ్చినప్పుడు పక్కనకి వెళ్ళిపోయినారు వాళ్ళు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ, జనసేన మాత్రమే ఆ రోజు మేనిఫెస్టోని విడుదల చేసింది. ఎన్ని సూపర్ సిక్స్ అన్నారు, మళ్ళీ అవి కాకుండా సూపర్ సిక్స్ కాకుండా ఇంకా నూట నలభై పథకాలన్నీ చెప్పినాడు. ఈ రోజు మళ్ళీ P four programme, P four అంటే ప్లాన్. ఏం ప్లాన్? ఏలందుకే రిజర్వ్ బ్యాంక్ లో లక్ష ఒక లక్ష నలభై వేల కోట్లు తెచ్చుకున్నాడు కదా అప్పు. దాన్ని డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలా? వీళ్ళ చెప్పేటవని డైవర్ట్ పాలిటిక్స్ తప్ప ఏదీ లేదు. ఈ రోజు వాళ్ళని మంది.
శాఖ మంత్రిగా ఏం చేసినామంటే ఆడోళ్ళకి కత్తిరి ఇవ్వకుండా, బట్టలు ఇవ్వకుండా, అవన్నీ డబ్బు తీసుకుని జేబులో పెట్టుకుంటానని చెప్పే సవితమ్మకు నిజంగా సిగ్గుండాలి అని చెప్తూ మీ అవకాశం టోపీలకు టోపీ పెట్టి చెప్పింది బీసీలకు పెన్షన్ ఇస్తామని. ఇక్కడ ఆమె బీసీ శాఖ మంత్రిగా ఉంటూ ఇంతవరకు కూడా ఎప్పుడు ఇస్తుంది ఆ బీసీలకు పెన్షన్ అని చెప్పలేదు. అది కూడా గోవింద. రైతు భరోసా, రైతులకు మోసము, అవునా కదా? ఆడబిడ్డనిది అమ్మ ఒడి అని మేము ప్రవేశం పెట్టినాం, దాని పేరు మార్చి వాళ్ళేం పెట్టినారు, అది అరకొరక, అది కూడా గోవింద, అవునా కదా? మళ్ళా నిన్న కియా దగ్గర ఒక మూడు వందల మంది నాలుగు వందల మంది టీడీపీ గుండాల్ని పంపించి గలాట్ చేపించింది కాంట్రాక్ట్ కావాలని. మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి ఈ రోజు చెప్తున్నారు వాళ్ళు, వాళ్ళు పోయిండే వాళ్ళంతా రైతులు, టీడీపీ నాయకులు కాదని. కియాలు ఏమన్నా ఇత్నాలు దొరుకుతాయా రైతులు పోయేకి? ఏంపా మేమైతే ఆర్బీకేలో ఇత్నాలు ఇచ్చే కార్యక్రమం చేసినాం రైతులకి, వీళ్ళేమైనా కియాలో ఇత్నాలు ఇప్పిస్తున్నారా? అవునా కదా చెప్పండి అన్న. అంటే ఎంతగా దిగజారి రాజకీయం చేస్తా ఉంది. ఇదే ఒక గోరంట్లలో వాళ్ళు క్యాటరింగ్ చేసే వాళ్ళని బెదిరించి నాకు పార్ట్నర్షిప్ అని అడిగింది. అంటే ఎవరు ఏమన్నా ఎవరు చావు వాళ్ళు చచ్చినా పర్వాలేదు, తాను మాత్రం సంపాదించుకోవాలన్న మాట మాట్లాడే సవితకు నిజంగా ప్రజలందరూ కూడా గుణపాఠం చెప్పాలి. ఇసుక దందా విచ్చలవిడిగా జరుగుతా ఉంది. విలేకరులు అందరూ కవర్ చేసుకుంటున్నారా? మీలో ఎవరైనా కాంటాక్ట్ ఉంటే దయచేసి ఆమెకు పెట్టి మరీ ఇది చూపియండి, చూపియండి. ఎందుకంటే ప్రతిపక్షంలో మేము ఉన్నాము కాబట్టి దీన్ని సెర్చ్ చేసుకొని ఎన్నిసార్లు చెప్పినా కూడా ఈ పెనుగొండ అనేది ఒక సపరేట్ రిపబ్లిక్గా చేసుకుంటూ మెటల్ క్రషర్లో ఆమె మెటల్ అమ్మితే ఐదు క్రషర్లు ఉన్న ఐదు క్రషర్లు వాళ్ళందరినీ బెదిరించి బయటకు పంపించేసింది. ఈమెనే చేసుకున్నాల, ఈమె ఏమి రేటు పలికితే ఆ రేటుకి ఇవ్వాలా. ఏదైనా మాట్లాడితే మన సోషల్ మీడియా వాళ్ళు ఎవరైనా పెడితే ఇగో ఈశ్వరన్న ఎట్లా బాధితుడు అట్లా ఏదైనా పెడితే మళ్ళా వాళ్ళపైన కేసు పెట్టే కార్యక్రమం చేస్తారు. కాదు సవిత, నువ్వు కేసు పెట్టాల్సింది మన కార్యకర్తల పైన కాదు, నీ మొగుడు పైన పెట్టాలా నువ్వు కేసు. నువ్వు పోయి అసెంబ్లీలో మాట్లాడతావు, ఎవరెవరికైతే సంక్షేమ పథకాలు ఇచ్చినారో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళంతా మందుకి గంజాయికి బానిసనైనారు. మళ్ళీ నీ మొగుడు పోయి బెల్ట్ షాప్లు ఓపెన్ చేస్తే నువ్వు ఏం కాస్తున్నావు, ఏం చేసుకుంటున్నావు నువ్వు? ఇది కూడా నీకు అర్థం కాదా? మళ్ళా నీ మొగుడు ఆడ మైనారిటీలందరినీ కూడా చంపేసి పాతేస్తానని మాట్లాడతారు. అవన్నీ తప్పు కదా మాట్లాడేది. ఎవరు అడిగేవాళ్ళు లేరు అన్నట్లు ఉన్నారు. ఇసుక అయితే రొద్దము పరిగి నుంచి డైలీ కర్ణాటకకు తోలుతారు వాళ్ళు. ఎవరైనా మాట్లాడితే రొద్దంలో మా పిల్లోళ్ళు ఎవరు వాట్సాప్లో పెడితే ఎస్ఐ రొద్దం ఎస్ఐ పిలిపించి ఎందుకు పెడతావని అడుగుతారు. అంటే ఈమెకు పోలీసు యంత్రాంగం అంతా కూడా పనిచేసే కార్యక్రమం చేస్తారు. ఎన్నాళ్ళండి పోలీస్ వాళ్ళకు చెప్తున్నాను, ఎన్నాళ్ళు మీరు ఎన్నాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు? నెక్స్ట్ ఇక ఒకటి మన పోలీస్ వాళ్ళ అధికారులు మీరు నిజంగా వాళ్ళకి పడిగాపులు కావదండి, కాయ కాసే కార్యక్రమం మొదలయ్యండి. ఎందుకంటే ఒకటిన్నర సంవత్సరంలో జమిలీ వస్తుంది. జమిలీ వచ్చినప్పుడు మళ్ళా in front of crocodile festival ముందుంది అంతే కదా. ఇది అర్థం చేసుకోండి దయచేసి. ఊర్లో వాళ్ళందరూ కూడా ప్రతి గడపకు పోయి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మోసపూరితమైన హామీల్ని మీరు చెప్పాలి ప్రజలకు. వాళ్ళు మంచి పరిపాలన సుపరిపాలన అని ఊరూరికి తిరుగుతారు కదా, అప్పుడు ఇది పట్టుకుని అడగండి, ఏమి Q R code Q R code scan చేస్తే మీరేమి ఇచ్చినారో లేదో అనేది వాళ్ళని అడగండి. అడిగి వాళ్ళు అట్లీస్ట్ బుద్ధి తెచ్చుకొని ప్రజలకు న్యాయం చేసే కార్యక్రమం చేయాలి. రైతు భరోసా, ఆడబిడ్డ నిధి.
గోవిందా.
గోవిందా, గోవిందా, యాభై ఏళ్ళు పింఛను గోవిందా.